Welcome to T V forty nine News. Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఓట్ల లెక్కింపు నేపథ్యంలో శాంతి భద్రతల పరిరక్షణకు అవాంఛనీయ ఘటనలు, అల్లరి మూకలను అదుపు చేయడం, ఘర్షణల వంటి వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలి అనే అంశాలపై పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. ఆత్మకూరు పట్టణంలో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు జూన్ నాలుగో తేదీ ఓట్ల లెక్కింపు నేపథ్యంలో శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా ఎక్కడైనా శాంతి భద్రతల సమస్య ఉత్పన్నమైనప్పుడు అల్లరి మూకను ఏ విధంగా అదుపు చేస్తూ చెదరగొట్టాలో తెలియజేస్తూ ఆత్మకూరు పట్టణంలోని గౌడ్ సెంటర్ వద్ద జిల్లా ఎస్పీ కె రఘువీర్రెడ్డి ఆదేశాల మేరకు డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పోలీసులు మాక్ డ్రిల్ను విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ శ్రీనివాసరావుతో పాటు additional S P Praveen Kumar, Atmakur town C I Lakshminarayana, rural C I Nagabhushanam, Atmakur S I Narayana Reddy, Pamulapadu S I Ashok, Velugodu S I Bhupaludu, Kothapalli S I Hariprasad, సాయుధ బలగాలు, స్థానిక పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
పౌర పౌరులకు పోలీసు వారి విజ్ఞప్తి. ఈరోజు మన ఆత్మకూరు పట్టణంలో పోలీసు మాక్ డ్రిల్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. ఒక మాబు యాజిటేషన్ చేస్తున్నప్పుడు పోలీసు వారు ఎలా చర్య తీసుకుంటారు, ప్రజాశాంతికి భంగం కలిగించే విధంగా ఎవరైనా మాబు చేసి చర్యలు తీసుకుంటే వాళ్ళ మీద పోలీస్ చట్టపరంగా ఏ విధంగా చర్యలు తీసుకోబోతున్నాం అనేది ఇక్కడ డెమో ద్వారా తెలియజేస్తున్నాం. ఈ డెమో కాదు, ఏదైనా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్లో పోలీసు ఏ విధంగా చర్య తీసుకుంటారు, రేపు ఎన్నికల కోడ్, ఎన్నికల కౌంటింగ్ నిమిత్తం ఎవరైనా కూడా ఇట్లా రోడ్ల మీదకి వస్తే పోలీసు చర్య ఏ విధంగా ఉంటుందనేది మీరు చూడబోతున్నారు. అందరూ వీక్షించవలసిందిగా కోరుతున్నాం. ఎస్పీ గారు ప్రవీణ్ కుమార్ గారు, నేను మా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలోని పోలీసులు స్పెషల్ పార్టీ, ఏఆర్ పార్టీ తోటి ఈరోజు మన గౌడ్ సెంటర్లో ఈ యొక్క మాక్ డ్రిల్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. వచ్చే కౌంటింగ్ రోజున కానీ కౌంటింగ్ సందర్భంగా కూడా ప్రజలు ఎవరు కూడా ప్రజాశాంతం భంగం కలగ కలగకుండా ఎవరు, ఎందుకంటే థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది, నూట నలభై నాలుగో సెక్షన్ అమల్లో ఉంది. ఎవరు అక్రమ గుంపుగా ఏర్పడి ప్రజాశాంతం భంగం కలిగిస్తే పోలీసు వారు ఎలాంటి చర్య తీసుకుని అనేది డెమో ద్వారా ఈరోజు మనకి ఇక్కడ గౌడ్ సెంటర్లో ప్రదర్శించాం. ఎవరైనా కూడా చట్టాన్ని చేతిలో తీసుకొని ప్రజాశాంతికి భంగం కలిగే విధంగా పోలీసు వారి చర్యలకి వ్యతిరేకంగా ఏదైనా చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఈవెన్.